నిజాంపట్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు విద్యార్థిని విద్యార్థులనుఉద్దేశించిప్రసంగిస్తున్న రాష్ట్ర అగ్నికుల క్షత్రియ welfare association director, Nizampatnam Telugu Desam party senior నాయకులు బొమ్మిడి రామకృష్ణ గారు.
గారికి, మన ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులు రామకృష్ణ గారికి, పెద్దలు కాదరబాబు గారికి, పెద్దలు జనాని గారికి, ప్లస్ ఇక్కడ ఉపాధ్యాయ మిత్రులకు మరియు నాతోటి వచ్చినటువంటి నిజాంపట్నం గ్రామస్తులు పెద్దలందరికీ, ప్లస్ ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, ప్లస్ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నా శుభాభినందనలు. ఈరోజు ఈ ప్రోగ్రాంకి రావడానికి ముఖ్య కారణము కుటుంబరావు మాస్టారు, ప్రధాన ఉపాధ్యాయులు శ్రీమన్నారాయణ గారు. స్కూల్ విషయం మీద ఏ విషయం అన్నా సరే నన్ను ముందుగా సార్ ఇట్లా జరుగుతుంది అనగానే నాకు కూడా ప్రత్యేకించి ఇంట్రెస్ట్. నేనేంటంటే నిజాంపట్నం అనేది, నేను నిజాంపట్నంలో ఇదే హై స్కూల్లో 10th class వరకు చదువుకున్నా. 10th class వరకు చదువుకుంటే కాకుండా 8th class నుంచి వాలీబాల్ ప్లేయర్ నేను. 8th క్లాస్లో సెంటర్ మీట్ కొట్టాం, 9th క్లాస్లో సెంటర్ కొట్టాం, 10th క్లాస్లో సెంటర్ కొట్టాం.
Claps claps. ఆపండి.
నిజాంపట్నంలో వాలీబాల్ అంటే మాకంటే చాలామంది పెద్దలు వాలీబాల్ అంటే నిజాంపట్నం టీం వస్తుందంటే మేము ఎంత బాగా ఆడామో తెలియదు, కానీ మాకంటే సీనియర్లు దృష్టిలో పెట్టుకుని జిల్లాలో నిజాంపట్నం టీం వస్తుందంటే ఆటోమేటిక్గా ఓడిపోయారు. ఎంతోమంది ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు కూడా నిజాంపట్నం టీం అంటే భయపడి ఓడిపోయేవాళ్ళు అనమాట. అంత బాగా అంత మంచి పేరు ఉన్నటువంటి పరిస్థితి. నిజాంపట్నం 8th నుంచి 9th 10th వరకు 3 సంవత్సరాలు కూడా, 3 సంవత్సరాలు సెంట్రల్ జోన్ కొడితే అప్పట్లో ప్రైజ్ మనీ 10,000 ఉండేది. సెంట్రల్ జోన్ కొడితే ఏ గేమ్కైనా అట్లా ఉండేది తెలియదు. నిజాంపట్నం వాలీబాల్కి మాత్రం 10,000 రూపాయలు ప్రైజ్ మనీ ఉండేది. ఆ 10,000 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి 3 సంవత్సరాలు 3 పదులు 30,000 తెచ్చుకుని ఆ రోజు మీ కోర్టులు వాలీబాల్ కోర్టులు, బాల్ బ్యాడ్మింటన్ కోర్టులు తెచ్చుకున్న పరిస్థితి ఉంది ఆ రోజు. అంటే నిజాంపట్నం స్కూల్స్కి తక్కువ గ్రాంట్స్ వచ్చాయి. మేము మా ద్వారా స్పోర్ట్స్ మీట్లో సెంట్రల్ మీట్ కొట్టినటువంటి డబ్బుల ద్వారా మేము volleyball court, kho kho court, ball badminton court వేసుకున్నాం ఆ రోజు. అట్లా ఎందుకు చెప్తున్నామంటే నిజాంపట్నం అంటే క్రీడలకి చాలా ప్రసిద్ధి చెందినటువంటి హై స్కూల్.